హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు కలిమిలేములు. ఈ కథను రచించిన వారు ఎం సోమప్ప గారు. అనగనగా అవధాని అనే ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అవధాని గొప్ప ఈశ్వర భక్తుడు, తృప్తి కలవాడు కూడా. ఆయన భార్య సావిత్రమ్మ ఉత్తమ ఇల్లాలు. వారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు ఉన్నారు. ఆయన పేదతనానికి తోడు అంధత్వం కూడా ప్రాప్తించింది. పాపం, ఈ పెద్ద సంసారాన్ని పోషించడం కోసము ఆయన ఊరి చివరన ఉండే ఈశ్వరాలయానికి వెళ్ళి అక్కడ తన చింకి అంగవస్త్రం పరుచుకుని కూర్చునేవాడు. ఆలయానికి వచ్చిపోయే భక్తులు తమకు తోచింది ఉప్పో పప్పో కాయో పండో బియ్యమో రొక్కమో వేసిపోతుండేవారు. అవధానిని రోజు ఉదయము భార్యో పిల్లలో గుడికి దిగబెట్టి సాయంకాలము మళ్ళీ ఇంటికి తీసుకుని పోయేవారు. పానకాలు శెట్టి అనే ఒక కోమటి పంచన ఉండటానికి నెలకొక రూపాయి అద్దె నిర్ణయించుకుని కాస్త జాగాలో అవధాని కాలక్షేపం చేసేవాడు. శెట్టి చూడబోతే చెండశాసనుడు. నెలా తిరిగేసరికి అద్దె చేతిలో పడకపోతే బ్రాహ్మణ్ణి అష్టకష్టాలు పెట్టేవాడు. ఒక రోజున దీపాల వేళ అయినప్పటికీ బ్రాహ్మణుడి కోసము ఇంటి వద్ద నుంచి ఎవరూ రాలేదు. ఆయన నిరీక్షిస్తూ ఉన్నాడు. కొంతసేపటికి ఆయన భార్య వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ వచ్చింది. ఏమిటి సంగతి అని ఆత్రంతో అడిగాడు అవధాని. ఇంకేమున్నది, మన శెట్టిగారు అద్దె కోసమని వాళ్ళ నక్షత్రకుణ్ణి పంపించాడు. వాడు దయాదాక్షిణ్యము లేకుండా సామానులన్నీ వీధిలోకి విసిరేశాడు. నన్ను బిడ్డలని మెడబెట్టి గెంటించేశాడు అంటూ చెప్పసాగింది. బ్రాహ్మణుడు విని చేసేదేముంది, ఇద్దరూ కలిసి మళ్ళీ శోకాలు ప్రారంభించారు. ఇంటికి పోయి పంచకు ఎదురుగా వీధిలో ఒక చెట్టు క్రింద పిల్లల్ని పెట్టుకుని కూర్చున్నారు. ఆ సమయంలో ఆకాశ మార్గాన విమానంలో పార్వతీ పరమేశ్వరులు వెళుతున్నారు. సావిత్రమ్మ ఏడుపు పార్వతీదేవికి వినిపించింది. నాథా, మన భక్తులు ఎలా దుఃఖిస్తున్నారో కనబడటం లేదా? వారి రోదనలు వినలేకుండా ఉన్నాను. ఆ బ్రాహ్మణుణ్ణి రేపటికి ఒక లక్షాధికారిగా చేయండి అని వేడుకున్నది. అందుకు పరమేశ్వరుడు, దేవి, ఆ బ్రాహ్మణుడు తను చేసుకున్న కర్మను అనుభవిస్తున్నాడు. త్వరలోనే అతని కష్టాలు గట్టెక్కి అదృష్ట దినాలు బయటపడతాయిలే అని బదులు చెప్పాడు. ఏమైనా సరే ఆ అదృష్టం ఇప్పుడే ప్రసాదించవలసిందని పార్వతీదేవి పట్టుబట్టింది. కాదనలేక సరేనన్నాడు పరమేశ్వరుడు. శెట్టికి రోజు గుడికి వెళ్ళటం అలవాటు. బ్రాహ్మణుడి ఇంటికి వచ్చేసిన సమయంలో అతను గుళ్ళో ఉన్నాడు. ఎంతకీ పూజారి రాలేదు. కానీ గుడిలో చిత్రం ఒకటి జరిగింది. ఈశ్వర విగ్రహము గణపతి విగ్రహాన్ని పిలిచి, రోజూ మన గుడికి వచ్చే అంధబ్రాహ్మణుణ్ణి రేపు ఒక లక్షాధికారిగా చెయ్యాలి అన్నది. దానికేముంది, అలాగే చేస్తానన్నాడు గణపతి. ఈ మాటలన్నీ ప్రతి అక్షరము శెట్టి చెవుల్లో గింగురుమన్నాయి. అతను అక్కడ ఉండే విభూది కొంచెం తీసి పెట్టుకుని గబగబా ఇంటికి చేరుకున్నాడు.
చీకటి పడిన తర్వాత స్వయంగా ఒక లాంతరు చేతపట్టుకొని చెట్టు క్రిందకు వెళ్ళి బ్రాహ్మణుణ్ణి పలకరించి నమస్కరించాడు. స్వామి, మా సుబ్బడు అద్దె కోసమని మిమ్మల్ని నిర్బంధించాడని నాకిప్పుడు తెలిసింది. దుర్మార్గుడు, బొత్తిగా మర్యాద తెలియదు. తండ్రి లాంటివారు మిమ్మల్ని బాధపెట్టడం ఇవాళ ఎంత అపచారం జరిగింది. ఆ తప్పు నా తప్పుగా భావించి అద్దె సంగతి మీరు మర్చిపోండి, పొరపాటును మన్నించండి. ఇష్టం వచ్చినంతకాలము మా ఇంట్లో ఉండండి, మీకు అభ్యంతరమేమిటి అంటూ సామానంతా తనే పంచ కిందకి నడిపించి వారిని మళ్ళీ ప్రవేశపెట్టాడు. పైగా ఒక పది రూపాయలు అవధాని చేతిలో పెట్టి ఆశీర్వదించమన్నాడు. గర్భదరిద్రుడే అయినప్పటికీ అవధాని ఆ డబ్బుకి ఆశపడలేదు. అప్పుడు శెట్టి వంద రూపాయలిచ్చి, స్వామి, ఈ సొమ్ము మీరు తీసుకోవాలి, మీ దీవెనే మాకు కావలసింది అని వేడుకున్నాడు. అవధాని ససేమిరా వద్దనేశాడు. అప్పుడు శెట్టి, అంత సందేహమైతే మీరు నా సొమ్ము ఉత్తపుణ్యానికి పుచ్చుకోవద్దు. రేపటి రోజున మీ అంగవస్త్రంలో ఏమి పడితే అది మాత్రం నాకు ఇప్పించేయండి అని అడిగాడు. బ్రాహ్మణుడు ఒప్పుకోలేదు. శెట్టి వదల్లేదు. బ్రాహ్మడు వద్దంటున్న కొద్దీ శెట్టి గబగబా తన పాట డెబ్భై ఐదు వేల రూపాయల వరకు పెంచేశాడు. అయినా బ్రాహ్మణుడు అంగీకరించలేదు. అప్పుడు సావిత్రమ్మ కలుగజేసుకుని, శెట్టిగారు, ఆయనతో ఏమిటి, మీరు చెప్పిన డబ్బు తెప్పించండి, నేను ఒప్పిస్తాను అన్నది. ఇంకా తనకి ఇరవై ఐదు వేలు మిగిలైతే ఉంది కదా అని సంతోషంతో శెట్టి డెబ్భై ఐదు సంచులు తెచ్చి అవధాని ఇంట్లో గుమ్మరించాడు. మర్నాడు ఉదయమే శెట్టి అవధాని వెంట వెళ్ళి అంగవస్త్రంలో ఏం పడుతుందోనని రెప్పవాల్చకుండా అలా కనిపెట్టుకుని చూస్తున్నాడు. మామూలుగా పడేటన్ని దినుసులు కూడా ఆ రోజు పడలేదు. సాయంత్రం అయ్యేటప్పటికీ రెండు పుచ్చు వంకాయలు, ఒకటో రెండో కమిలిపోయిన అరటిపళ్ళు పడి ఊరుకున్నాయి. రోజల్లా ఉగ్గబట్టుకుని కూర్చున్న శెట్టి రోషంతో గభీమని లేచి గణపతి విగ్రహం వద్దకు వెళ్ళి, ఏమయ్యా గణపతి, నువ్వు బ్రాహ్మణుడికి ఇస్తానన్న లక్ష రూపాయలు ఏవి? పాపం ఆయన ఎంత బాధపడుతున్నాడో నీకేమన్నా తెలుసా? నోరారా వాగ్దానం చేశావే, దేవుణ్ణని చెప్పుకుంటూ నీవే ఇలా దగా చేస్తే ఇక ప్రపంచం తలక్రిందులు కాదా అని నిందిస్తూ తొండం పట్టుకుని లాగబోయాడు. శెట్టి చెయ్యి తొండానికి అతుక్కుపోయి ఎంత గింజుకులాడినా ఊడి రాలేదు. అప్పుడు మళ్ళీ పరమేశ్వర విగ్రహము, అంధబ్రాహ్మణుడి సంగతి ఏం చేశావు కుమారా అన్నట్లు వినిపించింది. అందుకు గణపతి, డెబ్భై ఐదు వేలు అప్పుడే ఇప్పించాను నాన్నగారు, తక్కిన పాతిక వేలు ఇస్తేనే పట్టు విడుస్తాను అన్నాడు. ఈ మాటలు వినగానే శెట్టికి హడలు పుచ్చుకుంది. తక్షణమే తక్కిన పాతిక వేలు బ్రాహ్మణుడికి చేరే ఏర్పాటు చేశాడు. వెంటనే అతని చెయ్యి ఊడి వచ్చింది. సిగ్గుతో తల వంచుకొని ఇల్లు చేరుకున్నాడు. బ్రాహ్మణుడికి పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం వలన లక్ష రూపాయలు లభించడమే కాక చూపు కూడా వచ్చింది.
చూశారా పరమేశ్వరుని లీలలు? క్షణమాత్రంలో పేద బ్రాహ్మణుడు లక్షాధికారి అయినాడు. పానకాల శెట్టి భిక్షాధికారిగా మారిపోయాడు. కనుకనే కలిమిలేములు కావడి కుండలు అని అంటారు పెద్దలు. దీనిని బట్టి లేదని విచారించడం కానీ ఉన్నదాన్ని విర్రవీగటం కానీ అవివేకమే కదా. మరొక కథ. కథ పేరు వినాయకుడిదయ. రచించిన వారు ఎం లక్ష్మి గారు. సృష్టికి ఆదిలో భగవానుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అవతరించి ముందుగా తన నాభికమలమందు బ్రహ్మను నెలకొల్పుకున్నాడు. వెంటనే, ఓయి బ్రహ్మ, చక్కగా ఆలోచించి నువ్వు ఇప్పుడే పద్నాలుగు భువనాలని ఏర్పాటు చెయ్యి, ఒక్కొక్క లోకంలో రకరకాల జీవకోటిని సృష్టించు అని ఆజ్ఞాపించాడు. అయితే బ్రహ్మాండమైన సృష్టి చేయాలంటే ఆలోచించటానికి ఒక్క తల సరిపోతుందా? అందుకే బాగా ఆలోచించడం కోసము బ్రహ్మకు నాలుగు తలలు ఇచ్చాడు విష్ణువు. విష్ణుమూర్తి ఆజ్ఞ ప్రకారము బ్రహ్మ తన నాలుగు తలలతోనూ ఆలోచించి సృష్టి కార్యం ప్రారంభించాడు. ముందుగా పదునాలుగు భువనాలు ఏర్పాటు చేశాడు. ఏ లోకంలో ఎటువంటి జీవకోటి ఉండాలో నిశ్చయించుకున్నాడు. భూలోకంలో జంతువులు, పక్షులు, వృక్షాలు, క్రిమికీటకాదులు వీటన్నిటికంటే ముఖ్యంగా మానవజాతి ఉండాలనుకున్నాడు. అయితే మానవుడు ఏ ఆకారంలో ఉండాలి అని ప్రశ్న వచ్చింది. ఒకానొక స్వరూపము తన మనసులో ఊహించుకొని మానవుణ్ణి సృష్టించబోయాడు బ్రహ్మ. కోట్ల కొద్దీ ముండాలు తయారు చేసి ఒక్కొక్క దానికి తలకాయలు అమర్చాడు. తలకు ఒక ముఖము, ముఖంలో రెండు కన్నులు, ముక్కు, నోరు, రెండు పక్కల రెండు చెవులు. ఇవన్నీ అయిన తర్వాత శరీరానికి పొట్ట, వీపు మొదలైన అవయవాలు, రెండేసు చొప్పున కాళ్ళు, చేతులు, కాళ్లకు చేతులకు ఐదేసి వేళ్ళు ఈ మోస్తరుగా తయారు చేయబోయాడు. కానీ బ్రహ్మదేవుడు ఒక విధంగా చేయబోతే మానవుని స్వరూపము మరొక విధంగా తయారు కాజొచ్చింది. ఒక మొండెం తీసుకుని దానికి బ్రహ్మ ఒక ముఖం పెడదామనుకునేటంతలో ఆ ముఖము రెండు ముఖాలుగా మారిపోయేది. రెండు కన్నులు తీర్చిదిద్దేసరికల్లా ఈశ్వరునికి మళ్ళీ నుదుట మూడవ నేత్రం మొలుచుకుని వచ్చేది. రెండు పక్కల రెండు చేతులు అమర్చుదామనుకునేసరికి పాపం ఆ రెండింటికి మరొక రెండు వచ్చి అతుక్కునేవి. సరిగ్గా లెక్కపెట్టి రెండే కాళ్ళు పెట్టబోయేవాడు. కాళ్ళు తయారు చేసిన పోగులో నుంచి మరి మూడు కాళ్ళు వచ్చి అవి మొత్తము ఐదు కాళ్ళు అయ్యేవి. ఇదంతా చూసి బ్రహ్మకు హడలు పుట్టింది. తనకు వశం తప్పిపోయి ఇటువంటి వికార స్వరూపులు తయారు కావటానికి కారణమేమై ఉంటుందా అని తన నాలుగు తలలతోనూ మళ్ళీ ఒకసారి తీవ్రంగా యోచింపజేశాడు బ్రహ్మదేవుడు. ఇలా ఆలోచిస్తున్న సమయంలో ఆయన తయారు చేసిన మానవ స్వరూపాలు కొన్ని నవ్వాయి, మరికొన్ని పళ్ళు బయటికి పెట్టి ఇక్కిలించాయి, ఇంకొన్ని స్వరూపాలు తననే కొట్టవచ్చాయి. తక్కిన మరికొన్ని ముఖాలు గుడ్లు గిరగిరా తిప్పి బ్రహ్మను భయపెట్టినాయి. ఈ చేష్టలు చూసి బ్రహ్మకు చెప్పలేని కంగారు పుట్టింది.
తను సృష్టించిన మానవ స్వరూపాలే ఇలా తనకు ఎదురు తిరిగేసరికి ఇదంతా ఎందుకు జరుగుతున్నదో తెలుసుకోలేక బ్రహ్మదేవుడు దిగులుతో తలకట్టుకు పడుకున్నాడు. విచారంతో పడుకున్న బ్రహ్మకు మగత కమ్మినట్లనిపించింది. చిన్న కునుకు పట్టింది. ఆ కునుకుపాటులో ఒక కల వచ్చింది. ఎదుట మహాసముద్రము పెద్ద పెద్ద కెరటాలు కొడుతూ ఘోష పెడుతూ ఉన్నది. ఆ కెరటాలపైన ఒక చిన్న మర్రి ఆకు కనిపించింది. ఈ చిత్రమేమిటా అని ఆకువైపు చూస్తూ ఉండగా అది తన వద్దకే వచ్చి దానిపైన శిశురూపంలో ఉన్న వినాయకుని రూపం కానవచ్చింది. అప్పుడు బ్రహ్మదేవుడు, అయ్యో ఎంత పొరపాటు చేశాను! సమస్తమైన విఘ్నాలను పోగొట్టేటటువంటి ఆ ఆదిదేవుణ్ణి ముందుగా తలచక ఈ సృష్టి కార్యం ప్రారంభించాను. అందుకనే ఇన్ని చిక్కులు కలిగినాయి. ఇప్పుడైనా జరిగిన పొరపాటును సవరించుకోమని చెప్పటానికే దయామయుడైన పరమాత్ముడు ఈ రూపంలో నాకు దర్శనమిచ్చాడు అని గ్రహించి వెంటనే లేచి సాగర మధ్యమానికి వెళ్ళాడు. అక్కడ బ్రహ్మ తదేక దీక్షతో తపస్సు చేయగా కొంచెం సేపటికల్లా నిజంగానే ఒక మర్రి ఆకు తన సమీపానికి వచ్చింది. అది సరిగ్గా కలలో కనపడిన ఆకులాగానే కనపడగా రెప్పవాల్చకుండా బ్రహ్మ దానివైపు చూస్తూ ఉండేసరికి దానిపైన క్రమంగా వటపత్ర సాయి అయిన బాల వినాయకుని దివ్యమంగళ విగ్రహము స్పష్టంగా గోచరించింది. అంతటా బ్రహ్మ ఆనందభరితుడై నిండు భక్తితో ఆ బాల వినాయకునికి నమస్కరించి అనేక విధాలా స్తుతించాడు. దేవా, ముందుగా నిన్ను పూజించక సృష్టికార్యం ప్రారంభించటం వలన చెప్పరాని కష్టాలు కలిగినాయి. నా ఈ తప్పును ఇప్పుడు తెలుసుకున్నాను. కాబట్టి మన్నించి ఇక ముందైనా ఎట్టి విఘ్నాలు కలగకుండా సృష్టికార్యం కొనసాగేటట్టు అనుగ్రహించు అని వేయి విధాలుగా వేడుకున్నాడు. అప్పుడు వటపత్రం మీద ఉన్న విఘ్నరాజు చిరునవ్వు నవ్వి ఒక్కసారి తొండము అటు ఇటు ఆడించి, ఓయి బ్రహ్మ, నీవైనా నేనైనా నిర్వహించవలసింది సృష్టికార్యమే కదా. సృష్టించటం నీ పని, దానిని చక్కబెట్టడం నా పని. నేనుండగా నీకు వచ్చిన భయమేమీ లేదు. ఇదిగో నీకిప్పుడు ప్రణవ మంత్రం ఉపదేశిస్తున్నాను. దీనిని జపించి మళ్ళీ సృష్టి కార్యం ప్రారంభించు. ఈసారి నీ పని దిగ్విజయంగా సాగిపోతుంది అని చెప్పి అదృశ్యుడైనాడు. వినాయకుని ఆనతి ప్రకారము తక్షణమే బ్రహ్మదేవుడు ప్రణవ మంత్రం జపించి జపం పూర్తయ్యాక మళ్ళీ సృష్టి కార్యం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఎటువంటి విఘ్నాలు లేక తలచిన పనులన్నీ తలచినట్లుగా చేయగలిగాడు. ఇదంతా వినాయకుని దయ కదా అని నిశ్చయించి బ్రహ్మదేవుడు ప్రతిరోజు ఆదిదేవుని తలుచుకొని మరీ పని ప్రారంభించేవాడు. బ్రహ్మదేవుడేగాక నాటి నుంచి ఆయన సృష్టించిన దేవగణము పదునాలుగు భువనాలలోని ప్రాణికోటి కూడా ముందుగా గణపతిని తలుచుకొని మరీ పనిలోకి పోయేవారు.
ఈ విధంగా బ్రహ్మదేవుడంతటి వాడే వినాయకుని దయ సంపాదించిగాని సృష్టి కార్యం సాగించలేకపోయాడంటే ఆ ఆదిదేవుణ్ణి మానవ మాతృలు కొలవవలసిన అవసరమంతటిదో చెప్పేదేమిటి? కనుకనే విఘ్నేశ్వరుడు అవతరించిన భాద్రపద శుద్ధ చతుర్దశి ఒక మహాపర్వంగా ఎంచి ఏటేటా ఆ రోజున హిందువులందరూ ఆదిదేవుణ్ణి గొప్పగా పూజిస్తారు. వినాయకుడు దయ సంపాదించగలిగిన వారు ఎవరేమి కోరుకున్నా అవన్నీ తీరుస్తాడని ప్రజల నమ్మకం. ఇటువంటి మహిమగల వినాయకుణ్ణి ఒక్క హిందువులే కాక ఇతర దేశాల వారు కూడా పూర్వకాలం నుంచి ఆరాధించి మేలు పొందుతున్నారనటానికి నిదర్శనాలున్నాయి. మన మేలు కోసము, లోకక్షేమం కోసము వచ్చే చవితి నాడు విఘ్నేశ్వరుణ్ణి తలుచుకొని మంచి మంచి కోరికలు కోరుకుందాము. మరొక కథ. కథ పేరు స్పర్శవేది. కథను రచించిన వారు కె ప్రమీల గారు. పూర్వకాలమందు పండరీపురంలో ఒకానొక భాగవతుడు ఉండేవాడు. అతని భార్య కమల పతిభక్తి పరాయణురాలు. ఆ దంపతులు అతి భక్తితో రుక్మిణీదేవిని ఆరాధిస్తూ ఉండేవారు. ఒక రోజున దేవి వారికి ఎదుట సాక్షాత్కరించి, మీ భక్తికి సంతసించినాను, వరము కోరుకోమన్నది. అందుకు వారు, నీకు తెలియనిదేమున్నది తల్లి, సంసారయాత్ర సుఖంగా సాగిపోవటానికి తగిన సాధనమేదో నీవే ఆలోచించి అనుగ్రహించవలసిందని కోరారు. అప్పుడు రుక్మిణీదేవి స్పర్శవేది అనుగ్రహించింది. ఆ స్పర్శవేదితో ఏది తాకినా బంగారమైపోతుంది. అటువంటప్పుడు ఇక భాగవతునికి దరిద్ర బాధ తొలగిపోయినట్టే గదా. మరి ఆ కుటుంబము నిశ్చింతగా ఉండటంలో ఆశ్చర్యమేముంది? అయితే ఈ రహస్యము పిట్టకైనా తెలియనివ్వకూడదు సుమా, జాగ్రత్త అని భాగవతుడు భార్యను మరీ హెచ్చరించి కట్టడి చేసేశాడు. ఆ ప్రకారము వారి పైకి మాత్రము బీదవాళ్లుగానే నటిస్తూ కాలం వెళ్ళబుచ్చుతూ వచ్చారు. ఇలా ఉండగా ఒక రోజున భీమరథీ నదిలో నామదేవుని భార్య స్నానము చేస్తూ ఉండగా భాగవతుని భార్య కమలావతి అక్కడికి వెళ్ళింది. ఇద్దరూ లోకాభిరామాయణం ప్రారంభించారు. అక్క, మా స్థితి ఏమని చెప్పుకునేది? సంసారం గడవటం చాలా కష్టంగా ఉంది. నా భర్త చూడబోతే వైరాగ్యంతో తిరుగుతారే కాని ఎన్నాళ్లకు పైసా ఆర్జించడం కనపడదు. ఎలా గడుస్తుందో ఏమిటో అంటూ వలపోసుకున్నది నామదేవుని భార్య. అందుకు కమల, అలాగటమ్మా చెల్లి, ఎవరితోనూ చెప్పను అంటే ఒక రహస్యం చెబుతాను అని చేతిలో చెయ్యి వేయించుకుని ఇలా అన్నది. చెల్లి, ఈ మధ్యనే మా ఇలవేల్పోయిన రుక్మిణీకాంత మా భక్తికి మెచ్చి ప్రత్యక్షమైంది. స్పర్శవేది అనే ఒక మహత్తరమైన వస్తువును అనుగ్రహించింది. దానితో ఏది తాకితే అది బంగారమైపోతుంది. మేము దానితోనే బంగారం చేసుకున్నందువలన దరిద్ర బాధ పోయింది. ఇప్పుడు సంసారం బాగా సాగిపోతుంది. ఆ స్పర్శవేదిని నీకిస్తాను. నీకు కావలసినంత బంగారం తయారు చేసుకుని దానిని మళ్ళీ నాకు జాగ్రత్తగా ఇచ్చేసెయ్యి. ఇదిగో ఈ రహస్యం నీ భర్తకైనా చెప్పకూడదు సుమా అంటూ గబగబా ఇంటికి వెళ్ళి స్పర్శవేది తెచ్చి ఇచ్చింది.
నామదేవుని భార్య ఆనంద పరవశత్వం పొందింది. కనపడిన వస్తువు కల్లా స్పర్శవేదిని తాకించి బంగారం చేసుకుని దానితో సమస్త పదార్థాలు కొనుక్కొని సుఖంగా ఉన్నది. ఈ సందడిలో స్పర్శవేది తిరుగుగా కమలాబాయికి ఇవ్వటం మరిచేపోయింది. ఆమె ఇలా ఉప్పొంగిపోతూ ఉన్న సమయంలో నామదేవుడి ఇంటికి వచ్చి ఇల్లంతా బంగారం కావటం చూసి అమితాశ్చర్యపోయాడు. వంట చేసుకుంటున్న భార్యని పిలిచి, మనకి బంగారు పాత్రలన్నీ ఎక్కడివి, ఎవరిచ్చారు అంటూ ప్రశ్నలు కుప్పించాడు. అందుకామె, ముందు భోజనానికి లేవండి, తర్వాత అన్నీ చెబుతాను అని సర్దుబాటు చేయసాగింది. కానీ నామదేవుడు ఉగ్రుడై, ఓసి ఇల్లాలా, ఈ ఆటలన్నీ నా దగ్గర సాగవు, చెప్పు అని గద్దించాడు. అప్పుడు ఆమె హడలిపోతూ స్పర్శవేదిని గురించిన వివరాలన్నీ దాచకుండా చెప్పేసింది. అందుకు నామదేవుడు, దుర్మార్గురాలా, ఎంత పనిచేశావు? ధనమనేది సన్నిపాత రోగం వంటిదని తెలీదా? మాతాపుత్ర విరోధాయ హిరణ్యాయ నమో నమః అనే శాస్త్రవాక్యం వినలేదా? తే ఆ స్పర్శవేది ఇటితే అని చెప్పి అడిగి పుచ్చుకొని వేగంగా భీమరథి నదికి వెళ్ళి మొలలోతు ప్రవాహంలోకి దిగి స్పర్శవేదిని గిరగిరా తిప్పి విసిరేసి తేలికైన హృదయంతో ఇంటికి వచ్చేశాడు. నామదేవుని ఇంట్లో ఇలా ఉండగా పని మీద ఊరికి వెళ్ళిన భాగవతుడు ఇంటికి వచ్చి కంటికి మింటికి ఏకధారగా ఏడుస్తున్న భార్యను చూసి, ఎందుకలా విచారిస్తున్నావు అని అడిగాడు. దాచటానికి వీలులేక కమల చేసిన తప్పిదమంతా చెప్పేసింది. అప్పుడా భాగవతుడు నిప్పు తొక్కిన కోతివలే గెంతులేస్తూ, రాక్షసి, ఆడదాని నోట్లో నువ్వు గింజ నానదు కదా, పిట్టకైనా తెలియనివ్వద్దని ఇంతా చెప్పినందుకు రహస్యం వెల్లడించడమే కాకుండా వస్తునాశనమే చేసుకుని వచ్చావా? నిన్నేం చేస్తే పాపమున్నది అంటూ చిందులు తొక్కాడు. వెంటనే నామదేవుని ఇంటికి వెళ్ళి, నాకు ప్రాణ సమానమైన స్పర్శవేదిని ఎలాగైనా సరే తెచ్చి నాకిచ్చేయి, అది లేకుంటే నా బతికే వ్యర్థమైపోతుంది. ఇవ్వకపోతివా నేను నా భార్యాపిల్లలు అందరము ప్రాయోపవేశం చేసి నీ గడపలో ప్రాణాలు విడుస్తాము. ఈ విధంగా బ్రహ్మహత్యా పాతకము నిన్ను చుట్టుకుంటుంది అని తన ఆవేదన వెల్లడించాడు. ఆ ప్రకారము భాగవతుడు కుటుంబ సహితంగా అభోజనంగా ఉండి ప్రాణం మీదకి తెచ్చుకున్నాడు. అందుకు నామదేవుడు, ఓయి భాగవతోత్తమ, నీ స్పర్శవేదిని భీమరథిలో విసిరివేశాను. మన ఉభయుల శ్రేయస్సు కోరే ఇలా చేశాను. ధనమంటే భక్తుల్ని దేవుడికి దూరం చేసే అనర్థకరమైన పదార్థము. అజ్ఞానం చేత దీనికోసము లోకులు పాకులాడతారు. మీ ఇంటిలో ప్రారంభమైన ఈ అజ్ఞానము అంటురోగంలాగా మా ఇంటికి కూడా పాకింది. అందుకనే ఈ పని చేశాను అంటూ ధనం మీద భాగవతునికి విరక్తి కలిగించటానికి ప్రయత్నించాడు. భాగవతుడు ఈ మాటలకు తృప్తి పడకపోవటం గమనించి, భాగవతాగ్రేసర, పారవేసిన మీ స్పర్శవేదిని వెతికి మీకు ఇస్తాను రండి అంటూ అతనిని వెంటబెట్టుకుని భీమరథి వద్దకు వెళ్ళాడు.
నామదేవుడు అతనిని గట్టు మీద నుంచోబెట్టి నదిలో ఒక్క మునక వేసి గుప్పెలి నిండా ఇన్ని రాళ్లు తీసుకుని వచ్చాడు. అయ్యా భాగవత, నా గుప్పెట్లో ఉన్నవన్నీ స్పర్శవేదిలే. ఇందులో నీది ఏదో పరీక్షించి తీసుకో. తక్కిన వాటి కోసం ఆశపడితివంటే నీ తల వెయ్యి ముక్కలైతుంది సుమా అంటూ గుప్పిట విప్పాడు. అందులో ఉన్నవన్నీ స్పర్శవేదులే, అన్నీ ఒకేలాగున ఉన్నాయి. తాకిస్తే బంగారం చేసే గుణము వాటన్నింటికీ ఉన్నది. ఎంత పరీక్షించినా భాగవతుడు తన స్పర్శవేదిని గుర్తించలేకపోయాడు. చివరకు విసిగి ఆ రాళ్లన్నింటినీ నదిలోకి విసిరేశాడు. భగవంతుని అనుగ్రహం వలన అతనికి విరక్తి కలిగి ఆత్మజ్ఞానం ఉదయించింది. అప్పుడు భాగవతుడు తన అజ్ఞానానికి సిగ్గుపడి నామదేవుని కాళ్లపైన పడ్డాడు. నాకీ రాతి రత్నాలు వద్దే వద్దు, జన్మరాహిత్యం చేసేటటువంటిది ముక్తి ప్రధానమైనటువంటిదైన మణిని కటాక్షించుమని కోరాడు. అప్పుడు నామదేవుడు అతనిని లేవదెత్తి కృతార్థుడమైనావు అని చెప్పి పంచాక్షరి మంత్రము ఉపదేశించాడు. మరొక చిన్న కథ. కథ పేరు షికారి. రచించిన వారు టి లింగమూర్తి గారు. భద్రాచలం ప్రాంతమంతా గడ్డు మన్యం. అది చీమలు దూరని చిట్టడవులతోనూ కాకులు దూరని కారడవులతోనూ నిండి ఉంటుంది. ఆ అరణ్యాలలో బ్రహ్మాండమైన వృక్షాలు ఆకాశాన్ని అంటుతూ పట్టపగలే చిమ్మ చీకటిగా ఉంటుంది. ఇటువంటి మహారణ్యంలో పులులు, చిరుతలు, ఎలుగులు, తోడేళ్లు మొదలైన వన్యమృగాలు స్వేచ్ఛగా సంచరిస్తూ ఉంటాయి. నాగుపాములు బుసలు కొట్టుకుంటూ పడగలెత్తి విహరిస్తూ ఉంటాయి. మహావృక్షాలపైన సమస్తమైన పక్షిజాతులు గూళ్ళు కట్టుకొని నివసిస్తూ ఉంటాయి. అరణ్యాలలో సంచరించే అడవి జంతువులను, నాగుపాములను, పక్షులను కొట్టడమంటే జమీందారులకు, సీమదొరలకు చాలా సరదా. వాళ్లకు వేట ఒక ఆట. ముఖ్యంగా సెలవు రోజులు, ఆదివారాలు వచ్చాయంటే వేటకు వెళితే గాని దొరలకు అసలు తోచనే తోచదు. వేటకు వెళ్ళి దొరగారు ఒక జంతువును కొట్టారంటే ఆయనకు సరదా తీరటమే కాకుండా గొప్ప కీర్తి కూడా వస్తుంది. ఆహా, మన దొరగారు భలే అడవి పందిని కొట్టారు అంటూ జనమంతా ఆయన ధైర్యాన్ని గురించి, పౌరుషాన్ని గురించి చెప్పుకోవటమే కాక దొరవారిని వేనోళ్ల పొగుడుతారు కూడా. అయితే వేటగాండ్రకు సామాన్యంగా అడవులకు పోయి ఇష్టమొచ్చిన జంతువులను కానీ పక్షులను కానీ కొట్టి తెచ్చుకోవటం చేతనై ఉండదు. అడవులలోని జంతువుల గమనాలన్నీ బాగా తెలిసిన వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్లను షికారీలంటారు. ఈ షికారీలు జంతువుల జాడ చెబితే దాన్ని బట్టి వేటగాండ్రు మాటుగాసి వాటిని కొడుతూ ఉంటారు. ఒకప్పుడు మాయవరం నుంచి తంగవేలు అనే షికారీ వచ్చి భద్రాచల ప్రాంతంలో ఒక గుట్ట మీద మకాం పెట్టాడు. వచ్చినప్పటి నుంచి అతనికి గొప్ప పేరు వచ్చేసింది. అందుకని దొరలందరూ తంగవేలునే సలహా చేసేవారు. తక్కిన షికారీలు పావలో అర్ధో చేతబడితే చాలు, తిండి తిప్పలు లేకుండా రోజల్లా దొరవారి వెనక బానిసల్లాగా తిరుగుతారు. తంగవేలు మటుకు అలా కాదు. ఎవరైనా కానీ అతని బసకు వచ్చి సలహా పొందవలసిందే.
తంగవేలు గుట్ట మీద తన కుటీరం నుంచి కదలనే కదలడు. అక్కడే కూర్చొని ఉండి జ్యోతిష్కునిలాగా అడవి జంతువుల గమనాన్ని తూచా తప్పకుండా చెప్పగలడు. ఫలానా అడవిలో ఫలానా దిక్కు నుంచి పడమటి వైపున ఉండే వాగులోకి ఇన్ని అడుగుల ఎత్తు, ఇన్ని అడుగుల పొడవు గల పెద్ద పులి సాయంకాలం వేళ మూడు గంటల ఇరవై నిమిషాలకు దప్పిక తీర్చుకోవటానికి వస్తుంది అని తంగవేలు ముందుగానే వివరాలు చెప్పేవాడు. వేటగాండ్రు గడియారం చూసుకుని అదే సమయానికి ఆ దిశగా వెళ్ళి కనిపెట్టుకుని ఉంటే అతడు చెప్పిన కొలతల ప్రకారము ఆ పెద్ద పులి ఖచ్చితంగా వచ్చి తీరేది. ఇలా తంగవేలు చెప్పిన ప్రకారము వేటగాండ్రు జంతువులను పట్టబోయేవాళ్ళు. కానీ చిత్రమేమిటో ఎంతకాలానికి ఒక్క జంతువు వేటగాళ్ళకి దొరకకుండా పోయేది. ఒకసారి ఒక జమీందారు తంగవేలు వద్దకు వచ్చి సలహా చేశాడు. తంగవేలు మకాన్ చేసిన గుట్టకు ఎదుట అడవి ఉండే కొండకు మధ్యన ఒక ఏరున్నది. ఆ ఏటి యువతల నుంచే గురిచూసి కొట్టమని తంగవేలు వేటగాండ్రకు సలహా చెప్పేవాడు. ఇప్పుడు ఈ జమీందారుకు కూడా అతను అలాగే సలహా చెప్పాడు. అయితే మనము యువతల గట్టు మీద ఉండటం చేత గురి తప్పిపోవచ్చు. అవతల గట్టు మీదనే ఉండి కొట్టినట్లయితే ఒకవేళ గురి తప్పి జంతువు పారిపోయినా దానిని వెంటాడి కొట్టవచ్చు అని తలచి ఆ జమీందారు ఏరు దిగి అవతలి గట్టుకు పోయి పొంచి ఉన్నాడు. తంగవేలు చెప్పినట్టు సరిగ్గా సాయంకాలం నాలుగు గంటల నలభై నిమిషాలకల్లా ఒక పెద్ద పులి బయటకు రాసాగింది. అది రెండడుగులు ముందుకు వేసిందో లేదో జమీందారు ఢామ్ అని తుపాకీ పేల్చాడు. ఆ దెబ్బకు పులి బాబోయ్ కొట్టబోకు అని మానవ భాషలో అరుస్తూ క్రింద పడిపోయింది. ఈ వింత చూసి జమీందారు పరివారంతో సహా ఆ పులి వద్దకు పోగానే ఆ పులి చర్మం చించుకొని ఒకడు బయటికి వచ్చాడు. వాని కాలికి దెబ్బ తగిలి రక్తమండలమైంది. జమీందారు వానికి కట్టుగట్టి స్థిమితపరిచాడు. తర్వాత వాడిని సంగతి సందర్భాలు అడిగేసరికి, స్వామి, మేము తంగవేలు నౌకర్లము. మూడేసి తరాలకు సరిపడే సొమ్ము అతను మాకు ఇచ్చి ఉన్నాడు. అందుకనే మేము ప్రాణాలకు తెగించి ఇలా అడవి మృగాల వేషాలతో సంచరిస్తూ ఉంటాము. యజమాని మాకు ఏ రోజుకు ఆ రోజు పొద్దుటే ఎవళ్ళు ఏ జంతువు చర్మంలో దూరి ఎన్ని గంటలకు ఏ తావుకు రావాలో చెబుతాడు. ఆ ప్రకారం మేము ఇక్కడ సంచరించాలి అంటూ చిత్రమైన తన చరిత్ర చెప్పాడు. మరునాడు జమీందారు తంగవేలు బసకు వెళ్ళాడు. కానీ అప్పటికే అతని కుటీరము ఖాళీ అయిపోయి ఉన్నది. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.